Hi friends, welcome back to Shiva kundana vlogs. ఈరోజు మన వీడియోలో గొప్ప పోషకాలు కలిగిన డ్రై ఫ్రూట్స్ రోల్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. అన్నీ పర్ఫెక్ట్గా ఇంట్లో ఉంటే ఫిఫ్టీన్ మినిట్స్లో చేసుకునే స్నాక్స్ రెసిపీ ఇది. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. ఇందులో కట్ చేసిన పావు కప్పు పిస్తా పప్పు, పావు కప్పు జీడిపప్పు, పావు కప్పు బాదం పప్పు, పావు కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకొని అన్నీ బాగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ ఐదారు నిమిషాల వరకు బాగా వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ దోరగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్వీట్ కోసం ఒక కప్పు ఖర్జూరాలు సీడ్స్ తీసేసి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ వేసుకోవాలి. మొత్తానికి ఇలా ఖర్జూరాలని మెత్తటి పేస్ట్ లాగా వేసుకోవాలి. ఇదే కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఖర్జూరాల పేస్ట్ని ఇందులో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కావాలనుకుంటే నాలుగైదు అంజీరాలు కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులోనే వేసుకొని వేయించుకోవాలి. స్టార్టింగ్లో ఇది కొంచెం గట్టిగానే ఉంటుంది. కొంచెం వేగిన తర్వాత ఖర్జూర పండు పేస్ట్ అంతా కూడా సాఫ్ట్గా వస్తుంది. ఖర్జూర పండు పేస్ట్ అంతా కూడా బాగా వేగిన తర్వాత ఇలా బాగా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ఇందాక వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో వేసుకొని ఖర్జూర పండు పేస్ట్లో అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టి బాగా చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకొని నాలుగైదు స్పూన్లు గసగసాలు వేసుకొని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇవి బాగా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారనివ్వండి. డ్రై ఫ్రూట్స్ బాగా చల్లగైన తర్వాత ఇదంతా ఒక ముద్దలాగా చేసుకొని ఇలా ఒక చెక్క మీదకి తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు రోల్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు డ్రై ఫ్రూట్స్ అంతా కూడా ఒక రోల్ లాగా చేసుకోవాలి.
డ్రై ఫ్రూట్స్ ముద్దంతా ఇలా రోల్ అయ్యేలాగా చేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టి మనం ఇందాక వేయించుకున్న గసగసాలు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు చెక్క పైన వేసుకొని మనం చేసుకున్న డ్రై ఫ్రూట్స్ రోల్ని గసగసాలు అంటేలాగా వీటి మీద దొరలించాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా చేసుకొని చాక్తో కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఎంతో రుచికరంగా ఉండి ఎన్నో పోషకాలు కలిగి ఉన్న డ్రై ఫ్రూట్స్ రోల్ రెడీ అయినాయి. డైలీ రొటీన్ లైఫ్లో పోషకాల లోపం లేకుండా హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలంటే ఇలాంటి స్వీట్ చేసుకొని రోజుకొకటి తినండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.